తిరుపతి స్థానిక జీవకోన రాఘవేంద్ర నగర్ వద్ద నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ఎన్నికల ప్రచారం నిర్వహించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. తిరుపతిలో వైసీపీ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి ప్రచారం ఊపందుకుంది. ఎండను సైతం లెక్క చేయకుండా వేలాది మంది ప్రజలు ఆయన వెంట కదులుతున్నారు. బుధవారం స్థానిక రాఘవేంద్ర నగర్లో నిర్వహించిన ప్రచారానికి వేలాది మంది ప్రజలు తరలివచ్చారు. ఆ ప్రాంతం జనసంద్రమైంది. అభినయ్తో పాటు వైసీపీ ముఖ్య నాయకులు ప్రచారంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల కలిగిన లాభాలను ప్రజలకు వివరించారు. పథకాలు కొనసాగాలన్నా, రాష్ట్రం అభివృద్ధి సాధించాలన్నా తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలని అభ్యర్థించారు. తిరుపతిలో తాము చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు ఓట్లు వేయాలని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం పట్ల ఆకర్షితులై రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో విపరీతమైనటువంటి సానుభూతి ఏర్పడింది. తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. ఇందుకు నిదర్శనం తిరుపతిలో ఉన్నటువంటి జీవకోన ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారమే ఒక ప్రభంజనంలా సాగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. తిరుపతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగించడం ఖాయం.